హలో ఎవ్రీవన్, నిన్నటి బ్లౌజ్కి నేనైతే హెమ్మింగ్ పట్టీ పెట్టాను కదా, ఆ బ్లౌజ్కి నెక్కి ఓవర్లాక్ చేస్తా అని చెప్పాను. ఓవర్లాక్ ఎలా చేయాలో చూడండి. నేనైతే ఆల్మోస్ట్ చాలా బ్లౌజెస్కి ఈ విధంగా చేస్తాను. సారీస్కి ఫాల్స్ వేసే ఫూట్ ఉంటుంది కదా, ఆ ఫూట్ యూజ్ చేసి అయితే ఈ విధంగా ఓవర్లాక్ చేసుకోవాలి. ఇది ఓవర్లాక్ మిషన్ మీదనే వస్తుంది. నెక్కి హెమ్మింగ్ అయితే ఊడిపోతుంది, కుట్టు అయితే కనబడుతుంది అనుకునే వారికి ఈ విధంగా చేస్తే కొంచెం యూనిక్గా ఉంటుంది నెక్. ఈ ఓవర్లాక్ అనేది సేమ్ కలర్ థ్రెడ్తో అయినా చేయొచ్చు, లేదంటే బ్లౌజ్లో ఈ టైప్ ఆఫ్ బూటీస్ ఉన్నాయి కదా, ఆ బూటీస్ కలర్ లేదంటే శారీ కలర్ యూజ్ చేసి అయినా చేయొచ్చు. ఆపోజిట్ కలర్ థ్రెడ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. నేను మా ఇంట్లో వాళ్ళవి బ్లౌజెస్ అయితే ఇలానే స్టిచ్ చేస్తాను. ఓవర్లాక్ మిషన్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఫోర్ ఇయర్స్ నుండి ఇలా స్టిచ్ చేస్తున్నాను. బట్ అప్పుడు యూట్యూబ్ ఛానల్ లేదు, కొత్తగా స్టార్ట్ చేశాను, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఈ ఐడియా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.